ప్రస్తుతానికి పాన్ ఇండియా హీరో ప్రభాస్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రాల్లో దర్శకుడు మారుతితో చేస్తున్న ఇంట్రెస్టింగ్ హర్రర్ కామెడీ చిత్రం the Rajasaab కూడా ఒకటి. భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తుండగా ముందు టీజర్ పట్ల ఆసక్తి నెలకొంది. అయితే ఈ మే మేడ్ అయితే ఈ మే మిడ్లోనే ఉంటుంది అని మారుతి ఆ మధ్య హింట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు వరకు ఎలాంటి అప్డేట్ మళ్ళీ లేదు. ఇక ఫైనల్గా అసలు టీజర్ ఉందా లేదా అనేది మారుతి సన్నిహితుడు అలాగే తనకి సహ నిర్మాత కూడా అయినటువంటి మాస్ మూవీ మేకర్స్ నిర్మాత ఎస్కేఎన్ లేటెస్ట్గా క్లారిటీ ఇవ్వడం జరిగింది. మారుతితో రీసెంట్గానే మాట్లాడడం జరిగింది అని, ప్రస్తుతం the Rajasaab పనుల్లోనే బిజీగా ఉన్నారని, రానున్న ఈ రెండు వారాల్లోనే టీజర్ రాబోతుంది. అసలు విషయం రివీల్ చేశారు. సో డార్లింగ్ ఫ్యాన్స్, ఇంకొక రెండు వారాలు ఓపిక పడితే సరిపోతుంది అని చెప్పాలి. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కా ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.